హాయ్, హలో, నమస్తే. Welcome to our channel P T P news. Sir నమస్తే సార్.
నమస్తే madam.
My name is Indu sir.
My name is Dhanu Naik.
Okay sir, చెప్పండి, మీ రాజకీయ జీవితం ఎలాంటి అంశంలో ప్రారంభమైంది?
నేను విద్యార్థి దశ నుంచి తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు రాజకీయ నాయకుడు కొనసాగుతున్నప్పుడు విద్యార్థి దశ నుంచే టిఎన్ఎస్ఎఫ్ లీడర్గా కొనసాగడం జరిగింది.
సార్, గతంలో నాలుగు ఐదు మంది ఎమ్మెల్యేలతో వర్క్ చేశారు కదా, వాళ్ళతో పోల్చుకుంటే సురేంద్ర బాబు గారి పాలన బాగుందంటారా? ధను నాయక్ గారికి మార్కెట్ యార్డ్ పదవి చాలా చిన్నది.
తెలుగుదేశం పార్టీలో కార్యకర్త అనే పదవి పెద్దది, దానికి మించిన పదవి ఏముండవు.
అభివృద్ధిలో మీ ప్రోత్సాహం ఎలా ఉంటుంది?
విధమైన లాభసాటిగా ప్రయత్నాలు ఉంటాయో ఆ ప్రయత్నాలు చేసేకే హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను. ధను నాయక్ అనేవాడు కార్యకర్త ఇట్లే ఉంటాడు, అది నా నైజం. ప్రాణం ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటా, వాళ్ళ వాళ్ళ నాయకత్వంలోనే నడుస్తా. కానీ ఎవరున్నా ఒకటే. పేపర్తో పాలిటిక్స్ చేసే ఏకైక నాయకుడు మా సార్
సురేంద్ర బాబు గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
తిమ్మమ్మ మర్రిమాను లాంటి మా సార్. గిన్నీస్ బుక్ రికార్డ్ ఇట్లో తిమ్మమ్మ మర్రిమాను అనుకుంటూ ఆ మర్రిమాను ఎంత విస్తరించి ఉందనేది మనం ఈరోజు పోల్చలేము.